ой வெனால போவ சார் சந்தூ வென்கால போனேன்

దక్కుమండ ప్రసాదరావు గారికి ఈరోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో ఒక మంచి అవకాశాన్ని ఈరోజు నాకు కల్పించింది దానికి ప్రధాన కారణం పెద్ద పంజాంగలో ఉండేటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశైలు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా ప్రజలందరూ తెలియజేస్తున్నారు ముఖ్యంగా రోజు మన యువత సమావేశం ఏర్పాటు చేసుకున్న ప్రధాన కారణం మన రాష్ట్రంలో యువత పరిస్థితులు ఈరోజు యువత దేశాభివృద్ధిలో ఎంత కీలకం రాజకీయాల్లో ఎంత కీలక అదేవిధంగా మన రాజకీయ పార్టీలో కూడా అంతే కీలకంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా ఈరోజు రాజకీయాల్లో ప్రధాన భూమిక ఎన్నికల్లో పోషించగలిగేది చేయగలిగేది సత్తా ఉండేది ఒక సందర్భంగా కూడా మేము దృష్టికి తెస్తా ఉన్నాం అభివృద్ధి పదంలో నడిపిస్తారో దాన్ని సక్రమంగా చూడి ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈరోజు యువత ప్రేమని చెప్పే సందర్భంగా మీ అందరూ దృష్టికి చేస్తా ఉన్నా ఎందుకంటే ఒకసారి తెలుగుదేశం పార్టీని చూస్తే కీర్తి నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపనలోనే యువత అతి పెద్ద బిడ్డ వేసినటువంటి పార్టీ ఏదైనా భారతదేశంలో ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ఈ రోజు అభివృద్ధి పరంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు యువత పట్ల ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వంలోనైనా ఉంది మన దురదృష్టం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర విభజన మీకోసం ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చారు భారతదేశంలోనే ఆనాడు ఈ రాష్ట్రాన్ని ముందు వరకు నిలబెట్టాడు ప్రపంచంలోనే ఒక బ్రాండ్ ఇండియజ్ క్రియేట్ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ బ్రాండ్ ఇండియన్ మొత్తం కూడా నాశనం చేశాడు మీ భవిష్యత్తును పూర్తిగా అన్యాయం చేశాడని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను గత ప్రభుత్వంలో ఎన్నో పెట్టుబడులు తెస్తే కనీసం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉండేటువంటి అధికార ప్రతినిధులు కానీ నేను వృత్తికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము తెచ్చామని చెప్పి ధైర్యంగా చెప్పగలను నేను అడుగుతా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ప్రజాప్రతినిధులు మీరేం చెప్పగలరు ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో రాష్ట్రంలోని ఒకటైతే చెప్పగలరు జిల్లాలో అమరరాధ ఇండస్ట్రీస్ దాదాపు ముప్పై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తా ఉంటే దాన్ని బెదిరించి భయపెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలు చెప్పగలవాడుగుతా ఉన్న ఐదు సంవత్సరాలు నీకు ఓట్లేసినటువంటి ప్రజలు ఎక్కడైనా బయట రాష్ట్రాలకు బయట దేశాలకు అయితే నీ రాజధాని ఏదంటే చెప్పుకోలేనిటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారా లేదా జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా సిగ్గు లేకుండా తలలేని మొండంతో ఐదు సంవత్సరాలు పాలన చేసినటువంటి దౌర్భాగ్యం కొద్దిమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నారా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా ఇంకొక పక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జీవనాడి పోలవరం ప్రాజెక్టు నేను అధికారుల పోతుంది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎక్కడనే నీళ్లు పారించిన సందర్భాల్లో ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఐదు సంవత్సరం చేతులు అది మాట్లాడినావు ఏం రేట్లు తగ్గించినావు జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిద్ధం సభలో అడుగుతా ఉన్నారు అంతా సిద్ధమైన నేను చేసింటే నా ఓటేయండి నేను మాట తప్పను మడమ తప్పను మాట తప్పని కూడా నాకు ఓటేయండి అని అడుగుతా ఉన్నాం మద్య నిషేధం చెప్పి మాట తప్పలేదు జగన్మోహన్ రెడ్డి నీ కోట పన్నేస్తే పన్నులేనంట నీ కోట ఇట్లా చెప్పుకుంటే పోతే అన్ని రకాలుగా కూడా మాట తప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవనా కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా ఇంకొక పక్క ఎంతసేపు మాట్లాడినా ఏ సభలో మాట్లాడినా నేను నూట ముప్పై సార్లు బటన్ నొక్కినా ఒకసారి బటన్ నొక్కండి వెళ్తాను పోయినసారి బటన్ నొక్కే ఈరోజు మా బతుకులు మళ్ళీ ఇట్లయినాయి బటన్ నొక్కితే అసలు ఎక్కడ పోగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా ఒక పక్క ఏమో బటన్ నొక్కున్నానంటావు ఇంకొక పక్క మా దగ్గర వసూలు చేస్తా ఉన్నావు ఒక పక్క మధ్య నిషేధం అంటావు ఇంకొక పక్క వసూలు చేస్తాను అన్ని రకాలుగా మా పనులతో నువ్వు ఈ రకంగా చేయడం యువతను ఆశనం చేయడం కరెక్ట్గా అని అడుగుతా ఉన్నా ఇంకొక పక్క ప్రతి ఎన్నిక పక్క మీ చిన్నాన తెపోతే ఆ హత్య చంద్రబాబు నాయుడు చేసినాడు మహారాష్ట్ర రక్త చరిత్ర

మీ బాధ్యత చాలా ఉంది మీరందరూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి పాలనని రాజకీయంగా ఇంటికి పంపించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా पता मैं अंदर दुष्ट कितना होना इकोजे ग्राम ఇద్దరు కూడా మేము పని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఈ సమయం చాలా కీలకం తప్పు